చాతక పక్షి దీక్ష. జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు ఒక భక్తుడు శివ సాన్నిధ్యం చేరటానికి పడే ఆరాటాన్ని చూసి చాతక పక్షి దీక్షను ఉదాహరణతో ఇలా వివరించాడు. అది ఎండాకాలం, ఎండ మండిపోతుంది. ఒక చాతక పక్షి తన పిల్లలతో కలిసి ఆకాశంలో ఎగురుతుంది. పిల్ల పక్షులు ఎందుకు తట్టుకోలేకపోతున్నాయి? తల్లి నీడ కోసం ప్రదేశాన్ని వెతుకుతోంది. సరిగ్గా ఆ సమయంలోనే పెద్ద మర్రి వృక్షం కనిపించింది. వెంటనే ఆ వృక్షాన్ని చేరింది. ఆ వృక్షం బొరియలో అప్పటికే ఒక పక్షి జంట ఉంటుంది. ఆ వృక్షాన్ని చేరిన చాతక పక్షులను సాదరంగా ఆహ్వానించింది. అయితే చాతక పక్షి ఈ వృక్షం మొదటి స్వాతి చినుకుతో పుట్టినదేనా అని అడిగింది. కాదు అని సమాధానం రావడంతో మళ్ళీ తన పిల్లలతో కలిసి ప్రయాణం ప్రారంభించింది. చాతక పక్షులు దీక్ష ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. అవి ఎంత దాహం వేసినా వాన చినుకులు తప్ప మరొకటి తాగవు. ఈ గుణాన్ని విడువకనే మొదటి వాన చినుకుతో మొలకెత్తిన వృక్షంపైనే ఉండాలనుకుంది. హంస తామరతోళ్లనే తింటుంది. అందుకే పద్మాలతో నిండి ఉన్న సరోవరాలకై పరితపిస్తుంది. చాతక పక్షులు వాన చినుకులు మాత్రమే తాగుతాయి. అందుకే ఘనమేఘాల కోసం ఎదురు చూస్తాయి. అలాగే నిజమైన భక్తుడు కూడా మోక్ష సాధనాలైన పరమేశ్వరుని పాదాలను చేరాలని పరితపిస్తుంటాడు. అన్యములేవి అతనికి అక్కర్లేదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.